సింపెట్ల, మా మండలం వచ్చేసి నల్గొండ, మా జిల్లా వచ్చేసి నల్గొండ. congress పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలు, అందులో 4 సక్సెస్ చేయడం జరిగింది. ఒకటి ఉచిత బస్సు, 2 వచ్చేసి అది కరెంటు జీరో బిల్లు, 200 యూనిట్ల వరకల్లా జీరో బిల్లు, 3 వచ్చేసి గ్యాస్ సిలిండరు 500కు గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ 4 వచ్చేసి 10 లక్షలకు పెంచడం జరిగింది. పెట్టిన 6 గ్యారంటీలలో 4 గ్యారంటీలు సక్సెస్ చేయడం జరిగింది. ఒక 2 గ్యారంటీలు 2 లక్షల రైతు రుణమాఫీ అది ఆగస్టు 15 లోపు చేసే కార్యక్రమంలో ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి 500 బోనస్ అవి కూడా ఇస్తామని ప్రకటించారు. congress పార్టీని ప్రజలు ఇచ్చిన 6 గ్యారంటీల వల్ల గెలిపించడం జరిగింది. అందులో మా నెక్స్ట్ మన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా 8 ఎంపీ సీట్లు ఇవ్వడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి గల కారణం నేను వాళ్ళు ఇస్తామన్న డబల్ బెడ్రూమ్ ఇల్లు ఒకరికి ఇవ్వకపోవడం. నెక్స్ట్ వచ్చేసి ఏ పథకాలు వచ్చినా వాళ్ళ నాయకులకే, నేను ఊళ్ళో ఎవరు ఉంటారో ఏం కథ, వాళ్ళ నాయకులు ఎవరు వాళ్ళకే పెట్టుకోవడం జరిగింది. బీసీ బంద్ ఒకటి, దళిత బంద్ ఒకటి, ఇది చాలా జరిగింది. ఇచ్చిన హామీలు అయితే ఏ ఒక్కటి నెరవేరలే బీఆర్ఎస్ పార్టీ హయాంలో. ఇంకోటి వాళ్ళ అహంకారం అనేది ఎక్కువైపోయింది. మెయిన్ పాయింట్, ఊళ్ళో ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద తిరగబడడం, మీ సంగతి చూస్తామని చెప్పడం, ఊళ్ళో ఉన్న లీడర్లని పైకి పోనీయకుండా చేయడం, ఇలాంటివి చాలా జరిగినాయి. దానివల్ల బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి కారణమైంది. నెక్స్ట్ మా హయాంలో మేం చేసే పనులు, ఇప్పుడు సంక్షేమ పథకాలు ప్రభుత్వంకి వెళ్ళొచ్చినాయి. ఈ పార్టీ ఆ పార్టీ ఏ పార్టీ చూడకుండా ప్రతి ఒక్కరికి అందజేస్తున్నాం. నెక్స్ట్ మన కొంతమంది కరెంటు బిల్లు జీరో బిల్లు వచ్చినా కూడా మేము ఇంటింటికి తిరిగి ఎవరెవరికి వస్తుంది ఎవరెవరికి వస్తలేదు అవి మొత్తం తిరిగి తీసుకుపోయి మండలంలో ఉండి దగ్గరుండి చేపించడం జరుగుతుంది. రేపు అభివృద్ధి కానీ మా కల్లా మాత్రం బీఆర్ఎస్ పార్టీ హయాంలో మాత్రం అభివృద్ధి మాత్రం ఏమాత్రం జరగలేదు. మా రోడ్లు ఉన్నాయి, మా రోడ్లు అటనే ఉన్నాయి. ఏమైనా అభివృద్ధి జరిగిందంటే వాళ్ళ ఉన్న లీడర్లకు వాళ్ళ వాళ్ళకి తప్ప పక్కన వాళ్ళకి ఎవరికి జరగలేదు. ఒకరికి వచ్చిన బీసీ బంధు వాళ్ళ దాంట్లో ఉన్న లీడర్లే కానీ వాళ్ళే పెట్టుకోవడం జరిగింది. దానివల్ల బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం జరిగింది. నెక్స్ట్ మేము అలాంటి తప్పులు చేయకుండా ఇప్పుడు రేపు వచ్చే సర్పంచ్ ఎలక్షన్లే కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్లే కానీ, ఎంపీటీసీ ఎలక్షన్లే కానీ మేము ఏ విధంగా అయితే ఇప్పుడు పార్టీ అధికారంలో ఉండి ఏ విధంగా మంచి పనులు చేస్తున్నామో ఆ పనులను తీసుకుపోయి ముందుకు తీసుకుపోయి మేము అన్ని గెలిపించుకోవడం జరుగుతుంది. మా మండలంలో క్లీన్ స్వీప్ congress పార్టీ మొత్తం ఎంపీటీసీలే కానీ, జెడ్పీటీసీ కానీ, సర్పంచ్లే కానీ మొత్తం congress పార్టీ కైవసం చేసుకోవడం జరుగుతుంది.
ఇదే విధంగా మాకు ఇచ్చిన ఆదేశాల మేరకు మా మండల పార్టీ కానీ, మా మంత్రి గారు అయిన శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి వారు ఇచ్చిన ఆదేశాల మేరకు వాళ్ళ అడుగుజాడలో నడుచుకుంటూ వాళ్ళు చేసే అభివృద్ధి పని తీసుకొచ్చి ప్రజలకు ఎవరికి ఏ విధంగా చెందాలి అందరికీ అని అందరికీ చెందించి ఏమేమి అభివృద్ధి పనులు చేయాలనో రోడ్లే కానీ, ఇండ్లే కానీ, పింఛన్లే కానీ ప్రతి ఒక్కటి చేపించే బాధ్యత మేము ముందర నడిచి తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
మాజీ ఎమ్మెల్యే మెయిన్ ఓడిపోవడానికి కారణం మనిషికి కొద్దిగా అహంకారం అనేది చాలా ఎక్కువ. పనిచేసిన నాయకుడు సరే నీ ఇల్లు గడప దొక్కిందంటే శత్రువు అయినా సరే నీ అవసరం కూడా వచ్చిందంటే నీ అవసరం ఆర్డర్ తగ్గిపోవాలి. ఇంటికి పోయిన వాళ్ళని అవమానించడం, నువ్వు నా పార్టీ కాదని పోని ఎలగొట్టడం, ఈ కారణం చేత భూపాల్ రెడ్డిని నల్గొండ మాజీ ఎమ్మెల్యేని ఓడగొట్టడం జరిగింది. ఆ విధంగా బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం జరిగింది.
గత సర్పంచ్ పాలన ఏ విధంగా ఉంది మీ గ్రామంలో?
గత సర్పంచ్ పాలన అంటే మాకైతే శూన్యం. ఏ విధంగా అంటే కనీసం సర్పంచ్ అనే వ్యక్తి కనీసం ఒక జ్ఞానం కలిగి ఒక ఈ విధంగా ఊరు అనేది ఒక డెవలప్మెంటు, దానికి ఒక స్కెచ్ అనేది ఉండాలి. కనీసం ఒక ఎమ్మెల్యే కాడికి పోయి ఈ పనులు నాకు కావాలి, ఈ కాన్సెప్ట్ అని అడిగేంత అర్హత ఉండాలి సర్పంచ్ వ్యక్తి అన్నప్పుడు. అది లేదు, ఏం లేదు, ఊకనే ఇక 5 ఏళ్ళు కాలం గడిపారు, అయిపోయింది. వచ్చిన నిధులు ఏం చేసారు, ఎట్లా చేసారు అని మేము ఒకసారి అడిగినా కూడా మొత్తం మా మీదకే రివర్స్ అయ్యారు. అధికారం లేదు, ఏం లేదు, ఆడ చెప్పుకుంటే చెప్పుకోపోరని. గ్రామ సభలో అడిగినా కూడా దీనికి సమాధానం లేదు. ఆ విధంగా పోయిన సర్పంచ్ పాలన ఆ విధంగా ఉంది మాకైతే.
అయితే మీ గ్రామంలో మిషన్ భగీరథ అద్భుతమైనటువంటి కార్యక్రమం ఇంటింటికి నల్లా వచ్చిందా సార్ మీ గ్రామంలో?
మిషన్ భగీరథ వాటర్ అంటే దాని గురించి కూడా చెప్పాలి. congress హయాంలో కట్టిన రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కట్టిన ట్యాంకీ అదొకటి ఉంది. నంద్యాల నరసింహారెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు కట్టిన ట్యాంకీ అదొకటి ఉంది. ఆ ట్యాంకీలు అప్పుడు కట్టిన ట్యాంకీలు మంచిగా ఉన్నాయి. మిషన్ భగీరథలో కట్టిన ట్యాంకీ ఆల్రెడీ ఎక్కడికి లీకేజ్ అయిపోయింది. ఆ వేసిన మెట్లు పోయినాయి. పైన దాని మీద ఏం లేకపోతే కోతులు వచ్చి అలా స్నానాలు చేస్తుంటే వాటర్ ఇళ్ళలోకి వస్తే వాటర్ స్మెల్ వస్తుందని పైకి ఎక్కి చూస్తే కోతులు స్నానాలు చేస్తున్నాయి. అలా కనీస బాధ్యత లేకుండా ఉండి మేము దాన్ని గ్రూపులలో పెట్టి హల్చల్ చేసినాక దాని మీద ఒక మూత అనేది ఏర్పడడం జరిగింది. అది మిషన్ భగీరథ పని.
అట్లాగనే సార్, గత బీఆర్ఎస్ పాలనలో మీ గ్రామంలో లబ్ధిదారులు అంటే ఆ పథకాలు ఏ విధంగా అమల్లోకి వచ్చినాయి, అసలు అమలు అయ్యా కాలేదా?
బీఆర్ఎస్ హయాంలో పథకాలు అంటే సార్ ఒకటి, అవి ఏ విధంగా ఉన్నాయంటే వాస్తవాన్ని చెప్పాలంటే కండు వేసుకొని trs కండు వేసుకున్న వాళ్ళకే పథకాలు.
ఉన్న వాస్తవం చెప్పాలంటే అంతే, ఏరే ముచ్చట ఏం లేదు. దానివల్ల పార్టీ అనేది ఓడిపోవడం జరిగింది. వాస్తవం అది 100% నేను చెప్పినదే, ఎవరు చెప్పినా అదే మాట. ఏమైనా ప్రతిపక్ష పోలు ఎవరైనా మాట్లాడితే వాళ్ళది ఏం చెల్లదాడు. అంత మాదే, సర్పంచ్ మాదే, ఎమ్మెల్యే మాదే, ఎమ్మెల్సీలు మాదే, ముఖ్యమంత్రి మాదే అన్న కాడికి అహంకారంతో మెయిన్ ఊళ్ళో చిన్న లీడర్లది ఒకటి అహంకారం ఎక్కువైంది. వాళ్ళది ఎమ్మెల్యేలతో 50% ఉంటే వీళ్ళదో 30% 40% వీళ్ళది అయింది. దానివల్ల పార్టీ అనేది ఓడిపోవడం జరిగింది. వాళ్ళకు వాళ్ళ పథకాలు ఏమైనా ఎవరు మనవాళ్ళు వాళ్ళు ఇప్పుడు మనం ఈడ మనకు అర్హత ఉంది పథకం వచ్చేది, మనం పోయి ఆడ అప్లికేషన్ పెట్టుకున్నా కూడా ఆడిపోయి వాళ్ళు తీసేసి వాళ్ళ పేర్లు పెట్టుకోవడం జరిగింది. ఇట్లా చాలా జరిగింది కాబట్టి అంత 54,000 మెజారిటీతో వెంకరెడ్డి గారిని గెలిపించుకోవడం జరిగింది.
congress పరిపాలనలో ప్రజాపాలన పెట్టింది, దానిపైన ఎక్కువ దరఖాస్తులు దేని మీద వచ్చినాయి సార్?
congress ప్రభుత్వంలో ప్రజాపాలన దరఖాస్తులు అంటే మెయిన్ సార్ 2014 trs పార్టీ ఫామ్ కాకముందు కథలు ఇచ్చిన రేషన్ కార్డులే కానీ ఇప్పటి వరకు మొన్న congress ప్రభుత్వం దరఖాస్తు దాని లోపల ఒక్కడు కూడా రేషన్ కార్డుల పుట్టిన పిల్లల పేర్లే కానీ కొత్త మ్యారేజెస్లో కానీ వాళ్ళకి రేషన్ కార్డులే లేవు. మెయిన్ దాని మీద వచ్చినాయి మాకు. నెక్స్ట్ వచ్చేసి మాకు ఇండ్ల గురించి వచ్చినాయి మెయిన్ దరఖాస్తులు. రేషన్ కార్డులు ఒకటి, ఫస్ట్ అయితే రేషన్ కార్డులు, తర్వాత ఇండ్లు.
అట్లాగనే సార్, గత వైఎస్ హయాంలో ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని వచ్చినాయి?
మా ఊరికే సార్ వైఎస్ హయాంలో మా ఊరికి వచ్చిన ఇండ్లు లేదు లేదన్నా ఒక 15-16 ఇండ్లు మా ఓన్లీ పాత నర్సంపేట గ్రామ పంచాయతీ వరకే. అప్పుడు ఉమ్మడి గ్రామ పంచాయతీ కాబట్టి ఆ గ్రామ పంచాయతీ లేక మా గ్రామ పంచాయతీకి అయితే ఒక 15కి వెళ్ళి 20 ఇండ్లు వచ్చినాయి. అవి వచ్చినాయి కూడా మేము ఆ రోజులో ఏ పార్టీ చూడలే. మనం అంటే నేనంటే రాజకీయంలో లేను ఆ రోజు. ఇండ్లు ఎవరి కమ్యూనిస్టా టీడీపా ఏ పార్టీలో ఉన్న వాళ్ళకు కూడా ఇండ్లు పెట్టించినాం ఆ రోజు అట్టుంది. మొన్న జరిగిన కేసీఆర్ ఎలక్షన్ల ముందు ఇండ్లను ప్రకటించిండు. ఆ ఇండ్లకు దరఖాస్తులు పెట్టమంటే అందరు పోయి పెట్టారు. 20 ఇండ్లు సెలెక్ట్ చేసి కత్తిమూల ఇండ్లు మొత్తం తీసేసారు. ఎవరెవరు మన పార్టీ ఒక్క ఇంట్లో 3 ఇండ్లు, ఒక్క ఇంట్లో 2 ఇండ్లు, మళ్ళీ తిరిగే లీడర్లు వాళ్ళ వాళ్ళు పెట్టుకోవడం జరిగింది. ఆ రోజులో మరి మేము అట్లా పెట్టుకోవాలంటే దానికి ఏరే ఉండు. కానీ మేము ఇప్పటికి కూడా ఆ సిద్ధాంతం మేము బంద్ చేస్తున్నాం, అట్లా పెట్టుకునే లేదు. ఎవరికి అర్హత, ఊరి గుడిసి ఎవరికి ఉంది, రేకులు ఎవరికి ఉన్నాయి, దాని అర్హత బట్టే మేము ఇల్లు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము తిరుగుతున్నాం, మేము పార్టీలో మాకే అని ఏనాడు మాకు ఆలోచన లేదు. అలాంటిది కూడా మేము తీసుకురాము, అలాంటివి మేము చెయ్యం. ఇక
అట్లాగనే బీఆర్ఎస్ పాలనకు congress పాలనకు అసలు తేడా ఏంది సార్?
బీఆర్ఎస్ పాలనకు congress పాలన, congress పాలన స్వేచ్ఛ సార్. ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఉంది, ఎవరు పోయినా ఆడ పని అయ్యేటట్టు ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ అట్లా అట్లా పాలన ఏం ఈడ లీడర్ ఓలూరు ఊళ్ళో గ్రామ శాఖ వెళ్ళి ఆయనకి వెళ్ళి ఫోన్ చేపిస్తే మండల పార్టీకి వెళ్ళి ఆయన పలానా రోజులు వస్తారు సార్ అంటే ఆయన అపార్ట్మెంట్ ఇస్తేనే ఆడ పోయి కలిసి మాట్లాడేది ఉంటుంది. అంతవరకు దానికి ఏది ఉండదు. అదే congress పాలనలో నీకు ఆపద వచ్చిందంటే నువ్వు పోయి డైరెక్ట్ ఆడ మాట్లాడవచ్చు క్యాంప్ ఆఫీస్లో. అట్లా మా పాలన కాదు, వాళ్ళ పాలన అది.
అట్లాగనే సార్, రైతులకు రుణమాఫీ కాలేదని చెప్పేసి.
రైతుల రుణమాఫీ వచ్చేసి సార్, ఇప్పుడు ఆగస్టు 15 లోపు నిన్ననే క్యాబినెట్ జరిగింది. నేను ఆల్రెడీ నిన్న మన సీఎం రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసేస్తామని నిన్న ప్రకటించారు కదా సార్ నిన్న.
అట్లాగనే సార్, రానున్న ఉప ఎన్నికల్లో సర్పంచ్ మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు మీ గ్రామ ప్రజలు?
గ్రామ ప్రజలకు ఇచ్చే సూచన ఒకటే సార్, సర్పంచ్ అనగానే వీళ్ళ దగ్గర డబ్బు ఉందా వాళ్ళ దగ్గర డబ్బు ఉందా మెయిన్ పాయింట్ కాదు. సబ్జెక్ట్ వన్ కార్డు ఉంది, ఎవడెంత పని చేయగలుగుతాడు, ఎవరు మాట్లాడగలుగుతారు. గ్రామ పంచాయతీ అంటేనే ఊరు సమస్యలు ఉంటాయి, స్టేషన్ల సమస్యలు ఉంటాయి, ఈ భూముల తగాదాలు ఉంటాయి. వీటికి ఎవరైనా నిలబడి మాట్లాడగలుగుతారా? అంతేగాని వీళ్ళ దగ్గర డబ్బు ఉంది వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, వాడు ఇలా ఓటుకి 500 ఇస్తాడు, 1000 రూపాయలు ఇస్తాడు. 1000 రూపాయలు ఇస్తే ఏముంది సార్, ఓటు 1000 రూపాయలు ఇస్తే ఇలా 10 లక్షలు పెట్టినా రేపు 10 లక్షలు సంపాదించుకోవాలని చూస్తాడు. 10కి 10.